కాయమెంత భయాన కాపాడిన గాని దాత్రిలో నది చూడదక్కబోదు. ఏ వేళనే రోగ మరించునో సత్వముందంగ జేయునే చందమ్మును. ఔషధములు మంచివనుభవించిన గాని కర్మక్షీణంబైన గాని విడదు. కోటి వైద్యుల గుంపు కూడి వచ్చిన గాని మరణమయ్యడు వ్యాధి మాన్పలేరు. జీవుని ప్రయాణ కాలంబు సిద్ధమైన నిలుచునా దేహమిందొక్క నిమిషమైన. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. చందమింపుగా వేసి సంజవార్చిననేమి బ్రహ్మమందక కాడు బ్రాహ్మణుండు. తిరుమణి శ్రీచూర్ణ గురురేఖలిడినను విష్ణు వందక కాడు వైష్ణవుండు. బూదిని నుదుటును పూసుకొనిననేమి శంభునొందక కాడు శైవజనుడు. కాషాయ వస్త్రాలు గట్టి కప్పిననేమి యాసపోవక వాడు యతివరుండు. ఎన్ని లౌకిక వేషాలు కట్టుకొనిన గురిని జందక సన్ముక్తి దొరకబోదు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. నరసింహ నే నిన్ను నమ్మినందుకు జాలనెనరు నాయందుంచు. నిమ్మనమున నన్ని వస్తువులు నిన్నడిగి వేసట పుట్టే ఇంకనైన కటాక్షమియ్యవయ్యా. సంతసమ్మున నన్ను స్వర్గమందేయుంచు భూమి అందేయుంచు భోగిశయన నయముగా వైకుంఠ నగరమందేయుంచు నరకమందేయుంచు నళిన నాభ. ఎతడ నన్నుంచినను గాని ఎప్పుడు నిన్ను మరిచిపోకుండా నీ నామస్మరణ నొసగు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర, దుష్ట సంహార నరసింహ దురిత దూర. దేహమున్న వరకు మోహసాగరమందు మునుగుచుందురు శుద్ధ మూఢజనులు. సలలితైశ్వర్యముల్ శాశ్వతంబనుకొని షడ్భ్రమలను మానజాలరెవరు. సర్వకాలము మాయ సంసార బద్ధులై గురుని కారుణ్యంబు కోరుకొనరు. జ్ఞాన భక్తి విరక్తులైన పెద్దల జూచి నింద చేయక తాము నిలువలేరు. మత్తులైనట్టి దుర్జాతి మనుజులెల్ల నిన్ను గలలేరు మొదటికే నీరజాక్ష.
భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా, దుష్ట సంహార నరసింహ దురిత దూరా.